Welcome to C K R S club. C K R S club అభిమానులకి, ప్రేక్షకులకి అందరికీ రాధే రాధే అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నా గోదాదేవి పాసురాలన్నీ మేము పెడుతున్నవన్నీ చూస్తున్నారా రోజును? ఈరోజు మనం ఇరవయో పాసురంలోకి వచ్చాం. పంతొమ్మిది పాసురాలు పూర్తి చేసుకొని ఆ గోదా తల్లి కృష్ణ పరమాత్మ దయ వల్ల ఇరవై పాసురంలోకి వచ్చాం మనము. దానికి ముందు మనం ఒక భజన చెప్పుకొని ఆ తర్వాత పాసురంలోకి వెళ్దామండి. రామచంద్ర రఘువీర రామచంద్ర రణవీర రామచంద్ర రఘురామ రామచంద్ర పరంధామ రామచంద్ర రఘువీర రామచంద్ర రణవీర రామచంద్ర రఘురామ రామచంద్ర పరంధామ రామచంద్ర రఘునాథ రామచంద్ర జగన్నాథ రామచంద్ర రఘునాథ రామచంద్ర జగన్నాథ రామచంద్ర మమ బంధో రామచంద్ర దయా సింధో రామచంద్ర మమ బంధో రామచంద్ర దయా సింధో రామచంద్ర రఘురామ రామచంద్ర రణవీర రామచంద్ర రఘువీర రామచంద్ర రమ రణధీర రామచంద్ర రఘునాథ రామచంద్ర జగన్నాథ రామచంద్ర మమ బంధో రామచంద్ర దయా సింధో రామచంద్ర రఘువీర రామచంద్ర రణవీర. జై శ్రీరామ్. ఇప్పుడు భజన చెప్పుకున్నాం కదండి స్వామీజీ రామయ్య తండ్రిది. ఈ ధనుర్మాసంలో ఎక్కువ కృష్ణ పరమాత్మకి రాముల వారికి చేస్తారు. ఇది ఎక్కువగా వైష్ణవ దేవాలయాల్లో చేసే పాసురాలు చదవటము అది చేసే కార్యక్రమం అన్నమాట. మొన్నటి వరకు కార్తీక మాసంలో శివాలయాల్లో ఎక్కువ చే స్వామికి అభిషేకాలు అవి చేశారు. కార్తీకం వెళ్ళాక మార్గశిరంలో మనం ధనుర్మాసం చేసుకుంటాము. ఆ ధనుర్మాసం నెల రోజుల్లో అమ్మ ఈ గోదా పాసురాలు మనకి అందించారు తల్లి. ఆ పాసురాలను మనం ప్రతిరోజు చెప్పుకుంటున్నాము. ఈ పాసురాల్లో మనం ఇరవయో పాసురం చెప్పుకుంటున్నాము ఈరోజు. ముందు పాసురాలు అన్నిట్లో కూడాను గోదా తల్లి ఒక్కొక్క గోపికల్ని నిద్ర లేపుకుంటూ వస్తున్నారు కదా. మళ్ళీ ఇంతకుముందు పది పద్దెనిమిది పంతొమ్మిది పాసురాల్లో బలరామకృష్ణుల్ని, నందమహారాజుని, యశోదమ్మని, తర్వాత పంతొమ్మిదో పాసురంలో వచ్చేసరికి నీలాదేవిని, వీళ్ళందరినీ నిద్రలేపుతూ అమ్మ వస్తున్నారనమాట. ఈరోజు నీలా తల్లిని ఇంకా నిద్ర లేపలేదన్నమాట. ఆమె నేను ముందు పాసురంలో చెప్పుకున్న పంతొమ్మిదిలో ఆమె కృష్ణ పరమాత్మతో యోగ నిద్రలో ఉన్నారు ఆమె అని చెప్పని.
జగత్తుకు తల్లిదండ్రులు వాళ్ళ కదా వాళ్ళు, పార్వతీ పరమేశ్వరులైనా లక్ష్మీనారాయణులైనా సీతారాములైనా ఎవరైనా జగత్తుకు మొత్తానికి తల్లిదండ్రులు వాళ్ళు. అటువంటి తల్లిదండ్రులు మనం అనుగ్రహించి మనల్ని మనకు ఆశీర్వచనం ఇస్తే ఎవరు ఎప్పుడైనా బాగుంటుంది, మనం చే చేయాలనుకున్న ప్రతి పని కూడాను ఉద్ధరణలోకి వస్తుంది అని చెప్పని అమ్మ గోదా తల్లి ఇందులో ఆండాళ్ తల్లి మనకి చెప్పారనమాట. అట్లాగే నీలాదేవిని లేపి తీసి నిద్ర లేపి, అమ్మ రా, నువ్వు అటువైపు నుంచి తలుపు తీయి, మేము ఇటు నుంచి మేము తలుపు తీసుకుని వస్తాము లోపలికి అని చెప్పని గోదా తల్లి గోపికలందరితో కలిసి వెళ్ళి పిలిచారు. అప్పుడు గోదా తల్లి నిద్ర లేచి వస్తుందన్నమాట. ఈ పాసురంలో వచ్చేసరికి మనకి అది వివరించారు. ముందేంటంటే ఎవరినైనా కాపాడేవాడైనా రక్షించేవాడైనా ఎవరు జగత్ జగద్గురువు అయినా జగత్తుకి రక్షకుడైనా ఎవరైనా కృష్ణ పరమాత్మ అయినా రాముల వారైనా శివుడైనా ఎవరైనా సరే అమ్మ జగన్మాత అయినా అందరినీ లోకాలన్నింటినీ లోకాల్ని కాపాడి రక్షించేవాళ్ళు వాళ్ళే. కాబట్టి అటువంటి వాళ్ళ చూపులు మన మీద పడాలి అని చెప్పని సౌందర్యానికి జగత్తు మొత్తానికి సౌందర్యానికి జగత్తు మొత్తానికి తల్లి అమ్మ. అటువంటి తల్లి సౌందర్యం ఎంత అందంగా ఉంటుంది ఆమె అని చెప్పని మనకి ఇంతకుముందు నీలాదేవి లేపేటప్పుడు నిద్ర లేపేటప్పుడు ఆండాళ్ తల్లి మనకు వివరించారు. అట్లాగే ఎవరినైనా సరే వీళ్ళు అడుగుతున్నారనమాట, మీరు వచ్చి మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పని అడుగుతున్నారు. దుఃఖపెట్టవాకండి మమ్మల్ని, ప్రేమించండి స్వామి, మమ్మల్ని ప్రేమగా చూడండి. మీకు ముప్పై మూడు కోట్ల దేవతలు ఉన్నారు, వాళ్ళతో పాటు మేము కూడాను మీకు మిమ్మల్ని అనుగ్రహించమని అడగటానికి వచ్చాము. ఈ పాసురాల్లో అమ్మ ఇదే చెప్పారనమాట మనకి. అట్లాగే ఎన్ని గుణాలున్నా మిమ్మల్ని వేధించే గుణం లేదు మాకు, మాకున్నవన్నీ మంచి గుణాలే. రాక్షసుల్లాగా బాధ పెట్టం మిమ్మల్ని, దేవతల్లాగా అవి కావాలి ఇవి కావాలి అని చెప్పని అడగము. ఏకాదశ రుద్రులు ఉన్నారు, ద్వాదశ ఆదిత్యులు ఉన్నారు, అష్టవసువులు ఉన్నారు, అశ్విని దేవతలు ఉన్నారు, మొత్తం అందరూ కలిపి ముప్పై మూడు వేల మంది దేవతలు ఉన్నారనమాట. వీళ్ళందరినీ కాపాడిన సర్వేశ్వరుడు జగద్రక్షకుడివి నువ్వు స్వామి. అటువంటి జగద్రక్షకుడు మమ్మల్ని కూడా కాపాడు, మమ్మల్ని బాగా చూడు, కరుణించు మమ్మల్ని అని చెప్పని గోదా తల్లి ఈ పాసురాల్లో అమ్మ చెప్పుకుంటున్నదనమాట. అట్లా చెప్తూ ఆండాళ్ తల్లిని ఆండాళ్ తల్లి నీలాదేవిని నిద్రలేపుతున్నారు. నువ్వు అతి సుకుమారంగా ఉంటావమ్మా, నువ్వు నడిచి వస్తుంటేనే ఇదేంటి సరిగమలు పాడుతున్నట్టుగా అట్లా ఉంటుంది. అటువంటి అమ్మవి నువ్వు మాకు. అయినా నువ్వు అనుగ్రహిస్తేనే స్వామి మమ్మల్ని అనుగ్రహిస్తాడు, నువ్వు చెప్తేనే వింటాడు. నువ్వు సాక్షాత్తు శ్రీపతివి. శ్రీపతి అంటే ఎవరు? శ్రీ అంటే అమ్మ, పతి నారాయణుడు, అందుకని ఆయన్ని శ్రీపతి అన్నారు. అట్లాగే నువ్వు శ్రీ అన్న పదానికే నువ్వు ఉన్నదానివి, బాగా అనుగ్రహించేదానివి, మన మమ్మల్ని కాపాడేదానివి, జగత్తు మొత్తానికి అమ్మవి నువ్వు. అటువంటి అమ్మవి మమ్మల్ని కూడా అనుగ్రహించమ్మా అని చెప్పని నువ్వు మాకు నీ దగ్గరున్న వింజామర అద్దము అవి ఇవ్వు. ఇస్తే మేము చక్కగా స్నానం చేసిన తర్వాత చవటలు పోయకుండా వీచుకొని అద్దంలో చూసుకొని మేము అలంకారం చేసుకుంటాము అని చెప్పని గోదా తల్లి ఇందులో నీ నీలాదేవి తల్లిని నిద్రలేపుతూ అడుగుతూ ఉన్నారు. మనం పాసురంలోకి వెళ్ళి పాసురం చదువుకొని ఆ తర్వాత పాసుర వివరణలోకి వెళ్దామండి. ఈరోజు మనం ఇరవయో పాసురం చెప్పుకుంటున్నాం. ముప్పత్తు మీవ మూవర్ అమరర్కు మున్సెన్రు కప్పం తవిర్కుం కలియే తుయిలెజుగాయ్ செப்பமுடையாய் திரளடியாய் செத்தார்க்கு வெப்பங்கொடுக்கும் விமலா துயிலெழுகாய் செப்பன்ன மென்மலை செவ்வாய் சிறுமருங்கள் நப்பின்னை நங்காய் திருவே துயிலெழுகாய் உக்கமும் தட்டொல்லியம் தன்றும் முணாளனை இப்போதோ எம்மே నీరాట్టేలోరెంబావాయ్. ఆండాల్ తిరువరిగళే శరణం శరణం. గోదా తల్లి ఇందులో ఏం చెప్తున్నారంటే ముప్పై మూడు కోట్ల దేవతలనికి మమ్మల్ని అనుగ్రహించమని అడుగుతున్నాం. వాళ్ళతో పాటు మిమ్మల్ని కూడా స్వామి మిమ్మల్ని కూడా మమ్మల్ని అనుగ్రహించమని అడుగుతున్నాం. బలాఢ్యుడివి, రావణుల రావణ కుంభకర్ణాదుల్ని చంపిన వాడివి, హిరణ్యకశిపుణ్ణి చంపిన వాడివి, ఇటువంటి వాళ్ళందరినీ చంపావు తండ్రి నువ్వు. దశావతారాలు ఎత్తావు. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం అని ఈ స్వామి చెబుతారు కదా. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే అని స్వామి భగవద్గీతలో చెప్పినట్టుగా నువ్వు ప్రతి యుగంలో ప్ర ఒక్కొక్క అవతారం ఎత్తుతూ వస్తావు. అటువంటి అవతారాలు ఎత్తి రా రాక్షస సంహారం చేసి జనాలందరినీ కాపాడి రక్షించిన తండ్రివి నువ్వు, జగత్తు మొత్తానికి తండ్రివి నువ్వు. అటువంటి కృష్ణ పరమాత్మ ఇప్పుడు ఈ ద్వాపరయుగంలో నువ్వు కృష్ణావతారం ఎత్తి మమ్మల్ని అనుగ్రహించడానికి వచ్చావు నాయనా. అందుకని నువ్వు మమ్మల్ని రక్షించడానికి వచ్చినందుకు మమ్మల్ని అనుగ్రహించు, మమ్మల్ని ఉద్ధరించు అని గోదా తల్లి ఇందులో చెప్తున్నారన్నమాట. నీలాదేవిని కూడా నీ పక్కనే ఉంటుంది ఆమె. అటువంటి నీలాదేవిని కూడా అనుగ్రహించి లక్ష్మీదేవి కదా మరి పాదాలొత్తుతూ ఉంటుంది. విష్ణుమూర్తికి లక్ష్మీదేవి ఎప్పుడు పాదాలొత్తుతూ ఉంటుంది. అటువంటి లక్ష్మీదేవితో కూడి లక్ష్మీనారాయణులయ్యి మమ్మల్ని అనుగ్రహించండి అని చెప్పని అడుగుతున్నారనమాట. అందులో ఒకటేంటంటే మొత్తం పుట్టించేవాడు, లయం చేసుకునేవాడు అన్నీ ఆయనే కదా. ఆయన్ని ఆశ్రయిద్దామని వెళ్ళా వెళ్ళాం మేము మేము నిన్ను ఆశ్రయిద్దామని వచ్చాం. అందులో ఆశ్రయించని వాటిలో నాలుగు గుణాలు ఉంటాయటండి. ఆ నాలుగు గుణాలు ఏంటంటే వాత్సల్యం, స్వామిత్వం, సౌశీల్యం, ఇవన్నీ ఇట్లా ఇవన్నీ ఉంటాయన్నమాట. సౌలభ్యం, ఈ నాలుగిటితో కలిపి స్వామిని మనం అనుగ్రహించమని అడగాలట. వాత్సల్యం అంటే ఏంటంటే అన్ నా మా మీద వాత్సల్యం చూపించండి, వీరంతా తన వారే అనుకోవాలట స్వామి, మనమంతా ఆయన వాళ్ళమే అనుకునేవాళ్ళట. తర్వాత స్వామిత్వం అంట, వాడు ఎటువంటి వాడైనా సరే, రాక్షసుడైనా క్షుద్రుడైనా మంచివాడు కాకపోయినా ఎటువంటి వాడైనా సరే వాడిని అనుగ్రహించే స్వామిత్వం అనేది నీకు ఉన్నది నాయన అని చెప్పి. ఇప్పుడు రావణాసురుణ్ణి చంపినా కుంభకర్ణుణ్ణి చంపినా ఆయన అవతారం ఎత్తినప్పుడు హిరణ్యకశిపుణ్ణి చంపినా వాళ్ళు వే శాపవశాన అట్లా ఉద్భవిస్తారు. సనక సనందనాథులు విష్ణుమూర్తి ఓసారి ఆయన పాలకడలిలో ఉన్నప్పుడు సనక సనందనాథులు స్వామిని చూద్దామని వెళ్తారట. అలా వెళ్ళినప్పుడు వీళ్ళు ద్వారపాలకులు జయ విజయులు ఇద్దరు అటు ఇటు నిల్చొని ఉండి స్వామి దగ్గరికి వెళ్ళటానికి వీల్లేదు, స్వామి ఏకాంతంలో ఉన్నారు, మీరు వెళ్ళవాకండి అని చెప్పని వీళ్ళని అడ్డగిస్తారట. మమ్మల్ని స్వామి దర్శనం వాళ్ళకేంటంటే ఎప్పుడు అనుగ్రహించి వెళ్ళినా వా వాళ్ళకి ఎప్పుడు దర్శనం తీసుకోవడానికి వెళ్ళినా కూడా స్వామి వీళ్ళని అనుగ్రహిస్తారు. అటువంటి సౌలభ్యం స్వామి సనక సనందనాథులు కల్పించారు. ఎందుకంటే ఆయన ఆయన బ్రహ్మ నుంచి ఉద్భవించారు కాబట్టి, వాళ్ళు ఋషులు కాబట్టి వాళ్ళకి ఎప్పుడైనా సరే స్వామి సన్నిధికి చేరుకునే సౌశల్యం సౌలభ్యం అనేవి వాళ్ళకు ఉన్నాయన్నమాట. అటువంటిది మమ్మల్ని వెళ్ళనీయకుండా చేస్తారా అని అంటే అప్పుడు వీళ్ళిద్దరినీ శపిస్తారు, మీరు రాక్షసులై భూలోకంలో పుట్టండి అని చెప్పని. స్వామి స్వామికి తెలియదా ఇవన్నీ లోపల ఉండి? స్వామి అప్పుడు బయటకు వచ్చి విష్ణుమూర్తి అయ్యో అని అడిగితే ఆరేళ్ళ ఆరు సంవత్సరాల్లో నాకు దగ్గరగా ఉండి నా నామం జపిస్తూ ఆరు జన్మల్లో మీరు వస్తారా నా దగ్గరికి, లేదా నాతో విరోధంతో ఉండి మూడు జన్మల్లో వస్తారా అని అడుగుతారట స్వామి. అడిగితే వద్దు స్వామి, మిమ్మల్ని వదిలి ఎక్కువ కాలం ఉండలేము మేము, మూడు జన్మల్లో మీతో విరోధంతో ఉండి కూడా మీ నామం జపిస్తూనే ఉండాలి, మీతో విరోధంతో ఉండైనా మీ నామం జపిస్తూ కూడాను మేము మీ దగ్గరికి చేరతాము అని అంటే మొదటి జన్మలో హిరణ్యాక్ష హిరణ్యకశిపులుగా, రెండో జన్మలో రావణ కుంభకర్ణులుగా, మూడో జన్మలో శిశుపాల దంతవక్తులుగా వీళ్ళు పుడతారట. అట్లా అటువంటి జన్మలు ఎత్తి కానీ నిరంతరం స్వామిని ధ్యానిస్తూనే ఉంటారట. నిరంతరం స్వామిని ధ్యానిస్తూనే ఆయన్నే తలుస్తూనే వైరంతో అయినా సరే స్వామిని తలుస్తూ ఆయన్ని మనసులో నిలుపుకొని వాళ్ళు అట్లా చేరతారనమాట. అటువంటి రాక్షసుల్ని కూడా అనుగ్రహించిన వాడివి స్వామి నువ్వు, అట్లాంటి మమ్మల్ని అనుగ్రహించవా అని చెప్పని చెప్తున్నారనమాట. ధైర్యంగా ఉండమని కావాలి మనం.
ఏదైనా ఒక పని తలపెట్టామనుకోండి, దానికి ఏంటంటే ముందు మనోధైర్యం అనేది కావాలి, భగవద్ అనుగ్రహం కావాలి, సంకల్పం అనేది ఉండాలి. దాంతోపాటు మన సంకల్పం మనోధైర్యంతో పాటు స్వామి అనుగ్రహం కూడా ఉండాలన్నమాట. అటువంటి అనుగ్రహం ఉంటే సర్వజ్ఞత, సర్వశక్తి, ప్రాప్తి, పూర్ణత అనే ఈ నాలుగు ఉండాలన్నమాట. సర్వజ్ఞత అంటే స్వామి గురించి మొత్తం తెలుసుకోవాలి మనం. అట్లా తెలుసుకొని ఇప్పుడు మనం చెప్పుకున్నాం ఇంతకుముందు పాసురాల్లో వినాలి అని. ఇప్పుడు ఎవరైనా గొప్పవాళ్ళు, పెద్దవాళ్ళు, ప్రవచనాలు చెప్పేవాళ్ళు, పెద్ద పెద్దవాళ్ళు గురించి వాళ్ళు చెప్తున్నప్పుడు వాళ్ళు చెప్పేవన్నీ మనం వినాలి. విన్నప్పుడు ఏంటంటే అది మనసులోకి వెళుతుంది. తర్వాత సర్వశక్తి, జీవులందరితో మనం సంబంధం పెట్టుకొని, విడనాని సంబంధం, అట్లాంటి సంబంధం ఉంచుకొని మనం శక్తిగా ఉంచుకొని శక్తి తెచ్చుకొని చెయ్యాలన్నమాట. దానికేంటి ప్రాప్త ఉండాలి. ఏదైనా మనం చెయ్యాలి అనుకొని అనుకుంటామండి, కానీ అనుకున్నా కూడా ఏంటంటే మనకు ప్రాప్తం ఉంటేనే అది జరుగుతుంది, లేకపోతే అది జరగదు. అది భగవద్ అనుగ్రహం కూడా ఉండాలి. ఆయన అనుగ్రహం ఉన్నదనుకోండి, క్షణంలో మనకి శక్తి ఇస్తారు ఆయన స్వామి, జరిగిపోతుంది. మనకి ప్రాప్తం లేదనుకోండి శక్తి ఉండదు, చేయాలి అని మన సంకల్పం ఉన్న శక్తి ఉండదు. అట్లాగే పూర్ణత, ఇవన్నీ అంటే ఇవన్నీ పై మూడు సమకూరితే మనం చెయ్యాలనుకున్న ఏదైనా పని పరిపూర్ణం అవుతుంది. అదే పూర్ణత. ఈ నాలుగు కలిగి ఉండి మేము మీ దగ్గరికి వచ్చాం స్వామి అని చెప్పని చెప్తున్నారు వీళ్ళు. తస్య ప్రకృతి లీనస్య పరః స పరమహేశ్వరః అనేది వేదమంత్రం. అదే మహేశ్వరుడైనా పరమేశ్వరుడైనా నారాయణుడైనా ఎవరైనా మనకి చెప్పిందనమాట. స్త్రీతో కలిసి ఉన్న మనం చెప్పుకున్నాం శ్రీమన్నారాయణుడు అని. స్త్రీ అనేది లక్ష్మీదేవి అమ్మ, జగన్మాత, ఆమెతో కలిసి ఉన్న నారాయణుడు కాబట్టి మనం శ్రీమన్నారాయణుడు. అదే మనం మంత్రంగా చేసుకుంటాం. మనం అమ్మ గోదా తల్లి మనకి అందించింది అదే అనమాట మూల మంత్రాన్ని. అటువంటి మూల మంత్రాన్ని మనం చెప్పుకుంటూ చక్కగా చేసుకోమని చెప్పని అమ్మ చెబుతున్నది. అట్లాగే మనకి భాగవతంలో వచ్చేసరికి వంచింపం పని లేదు బ్రహ్మ కిచటన్ వత్సంబులున్ బాలురున్ అలా అమ్మ గోదా తల్లి వీళ్ళందరినీ తీసుకొని వెళ్ళి స్వామిని పూజకు రాండి స్వామి అని చెప్పని అడుగుతూ ఉంటుంది. అలాగే భాగవతంలో మనకి స్వామి గురించి వీళ్ళు ఋషులు మునులు వీళ్ళు కూడాను మనం చెప్పుకున్నాం. గోదా ఏంటి గోపికల లాగా ఆవుల్లాగా అట్లా వాళ్ళు వస్తారు వచ్చారు అని చెప్పని రామావతారం నుంచి కృష్ణావతారానికి వాళ్ళు స్వామిని చూసి అనుకుంటున్నారట. రామావతారంలో వీళ్ళని స్వామిని చూశారు కాబట్టి వీళ్ళకి రామయ్య తండ్రిలాగా కనిపిస్తున్నాడు కృష్ణ పరమాత్మ. ఆ అవతారం నుంచి ఆ యుగం నుంచి యుగానికి వచ్చారు కాబట్టి వాళ్లే స్వామిని కళ్ళల్లో ఉంచుకొని మునులు వాళ్ళు గోపికలు అయ్యి వచ్చారు కాబట్టి ఆయన చూడంగానే కృష్ణావతారంలో ఆయన ఆడుకుంటూ తిరుగుతూ ఉంటే స్వామిని చూడంగానే నల్లగా ఉన్నాడు. నీలమేఘశ్యామ బోలు దేహము వాడు అని మనం రామయ్య తండ్రిని మనం చెప్పుకుంటాం అక్కడే అక్కడ కూడాను. రా నీలమేఘశ్చాయ బోలు దేహము వాడు, ధవళాబ్జపత్ర నేత్రముల వాడు, కంబు సన్నిభమైన కంఠంబు గలవాడు, బాగైన ఎట్టి గుల్ఫముల వాడని రామయ్య తండ్రిని మనం వివరించుకుంటాం. అట్లాగే ఈయన కూడా వీళ్లకు కూడాను అట్లా కనిపించాట. స్వామి కూడాను రామయ్య తండ్రి లాగానే కృష్ణ పరమాత్మ కూడా ఈ గోపికలకి కనిపించాట. ఆయన బాగా గొప్ప బాణాలను వింటిని తాల్చున్నట్ట, మిక్కిలి విశాలమైన వక్షస్థలం ఉన్నవాట, సతతము మేలును చేకూర్చేవాట, ఎత్తైన భుజాల వాట, దిక్కులు అన్నిటి యందు తన కీర్తి వెదజల్లేవాట. అయినా రఘుత్తముడు మాకు కోరినవన్నీ ఇచ్చుగాక అని చెప్పని వాళ్ళు కూడాను ఇక్కడ గోపికలు కూడాను ఆయనకి గోపికలకు కూడాను స్వామి ఆ రామయ్య తండ్రిలాగా కృష్ణ పరమాత్మ కూడా రామయ్య తండ్రిలాగా దర్శనమిస్తాడు. అట్లా దర్శనమిచ్చినప్పుడు వీళ్ళు అలా చెప్పుకున్నారనమాట. అట్లాగే గోపికలు కూడా గోపికలకు కూడాను వెళ్ళి కృష్ణ పరమాత్మని నిద్ర లేపినప్పుడు రా స్వామి అని చెప్పని లే లేపుతున్నారు వాళ్ళు. నళినాక్ష సత్వగుణంబు నీ గాత్రంబు కాదేని విజ్ఞాన కలితమగుచు నజ్ఞాన భేదకం బగుటెట్లు గుణముల యందును వెలుగంగ నీవనుమతింప పడదువు సత్వరూపంబు సేవింపంగ సాక్షాత్కరింతువు సాక్షివగుచు వాంగ్మనముల కవ్వలిదైన మార్గంబు గలుగు నీ గుణ జన్మ కర్మ రహితమైన రూపును పేరును సత్యనఘ బుద్ధులెరుంగుదురు నిన్ను గొల్వ నూహించుకొనుచు వినుచు తలంచుచు పొగడుచు వెలయువాడు భవమునొందడు నీ పాద భక్తుండగుచు. స్వామి నీ శరీరం అంతా సత్వగుణమే. ఆయన అందరినీ మా మేము చేసే కర్మలన్నిటినీ నువ్వు చూస్తూ ఉంటావు, మేమేం చేస్తున్నాం ఏంటి అనేది అన్నీ చూస్తూ ఉంటావు. నీ రూపాన్ని పేరును అన్నీ పుణ్యాత్ములైన వాళ్ళు గొప్పవాళ్ళు అయిన వాళ్ళు నిరంతరం సేవించుకుంటూ ఉంటారు. మేము అంత గొప్పవాళ్ళం కాదు స్వామి, మమ్మల్ని కూడా అనుగ్రహించు. మేమేదో నీ పాదధూళి తగిలి పుణ్యం పుణ్యాత్ములం అవ్వాలి అని చెప్పని నీ దగ్గరికి వచ్చాను తండ్రి. అటువంటి మమ్మల్ని కూడా రక్షించు, అనుగ్రహించు. అట్లాంటి నీ పాదభక్తులయ్యి నీ దగ్గర చేరిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అటువంటి వాళ్ళని కూడా రక్షించావు. మేము ఐదు లక్షల మంది గోపికలమే, వాళ్ళు ముప్పై మూడు కోట్ల మంది గోపికలు దేవతలు ఉన్నారు కదా, నువ్వు వాళ్ళందరిని అనుగ్రహించావు కదా, మమ్మల్ని ఎందుకు అనుగ్రహించవు? మేము నిన్నేమి వరాలేమని ఇబ్బంది పెట్టము. నువ్వు రామావతారం ఎత్తి రావణాసురుణ్ణి చంపినా, వామనావతారం ఎత్తి బలిచక్రవర్తిని పాతాళానికి తొక్కి నువ్వు స్వర్గంలో ఆయనకి పదవి ఇచ్చిన అటువంటి కోరికలు మేమేం కోరుకోను తండ్రి, ఒక్క నీ అనుగ్రహాన్ని కోరుకుంటున్నాము. మరణం లేని వాళ్ళు అమరులు. మనం మానవులకేంటి మరణం ఉంటుంది, అట్లాంటి మరణం ఉన్నా కూడాను నిన్ను స్మరించుకుంటూ మరణించాలనుకుంటున్నాం మేము. నీ స్మరణతోటే మేము మరణించాలనుకుంటున్నాము. నిన్ను చూ ఎప్పుడైతే చూడలేకపోతామో అప్పుడే మాకు మరణం వచ్చేసినట్టే తండ్రి అని చెప్పని గోదా తల్లి చెప్తున్నదనమాట. మమ్మల్ని స్మరించు, కొంచెం స్మరించు అంటే వీళ్ళని స్మరించమని కాదు, మమ్మల్ని కూడా స్మరణలోకి ఉంచుకో, వాళ్ళతో పాటు దేవతలతో పాటు మమ్మల్ని కూడా నువ్వు స్మరణలోకి ఉంచుకో, గుర్తుంచుకో, గుర్తుంచుకొని మమ్మల్ని కూడా రక్షించు, మా మీద కోపం తెచ్చుకోవాకు, మేము పొద్దుగూకులు వచ్చి నిన్ను విసిగిస్తున్నామని మమ్మల్ని కోపం తెచ్చుకొని పంపించవాకు. రాజ్యాలు కోరిన వాళ్ళకి రాజ్యాలు ఇచ్చావు, ఏం కావాలంటే అవి ఇచ్చావు, వరాలు ఇచ్చావు. సముద్ర మథనం చేస్తున్నప్పుడు వచ్చి వాళ్ళకి రాక్షసులని దేవతలకి మోహిని రూపంలో వచ్చి నువ్వు వాళ్ళకి అమృతాన్ని ఇచ్చావు దేవతలకి. అంత కష్టపడ్డావు స్వామి నువ్వు, అవన్నీ కష్టపడి వచ్చి నువ్వు హాయిగా సేదతీరుతుంటే మేము వచ్చి నిన్ను ఇబ్బంది పెడుతున్నామా తండ్రి? మేము ఇబ్బంది పెట్టలేదు, మమ్మల్ని అనుగ్రహించి నువ్వు వచ్చి నీ నీలా తల్లితో కలిసి వచ్చి మమ్మల్ని అనుగ్రహించి మాకు ఈ పాసురాలు అవి నీకు విన్నవించుకుంటున్నాము. ఈ రోజుల్లో నన్ను మమ్మల్ని అనుగ్రహించి మాతో పాటు వచ్చి ఈ వ్రతాన్ని చేయించు తండ్రి అని చెప్పని గోదా తల్లి ఈ పాసురంలో విన్నవించారు. అది నేను మీకు విన్నవించుకున్నాను. జై శ్రీమన్నారాయణ. రాధే రాధే.